రాబోయే 12వ తారీఖు రోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఏడాది కాలం ముగిసిన సందర్భంగా మన ప్రియతమ నాయకులు, పుంగనూరు నియోజకవర్గ ఇన్ఛార్జి వర్యులు పెద్దలు చల్లా బాబురెడ్డి గారి ఆధ్వర్యంలో మిత్రపక్షాలైన భారతీయ జనతా పార్టీ అలాగే జనసేన పార్టీని కలుపుకొని భారీ ర్యాలీ నిర్వహిస్తున్నాం. 2024 సార్వత్రిక ఎన్నికల్లో 6 కోట్ల ఆంధ్రులు చారిత్రాత్మక తీర్పునిచ్చారు. చరిత్రలో 83లో స్వర్గీయ నందమూరి తారక రామారావు పార్టీ స్థాపించిన రోజులను గుర్తు చేసుకుంటూ గడిచిన 5 సంవత్సరాల కాలంలో ప్రజలు ఎంత నరకాన్ని అనుభవించారో విముక్తిగా కూటమి ప్రభుత్వానికి, కూటమి పార్టీలకు ఆ రోజు వెన్నుదన్నుగా నిలిచి విస్పష్టమైన తీర్పునిచ్చారు. గత పాలకులు చేసిన పాపాలు ఒకటి బయటకు వస్తున్నాయి. ప్రజలు నిశ్చింతగా ఉండొచ్చు. ఒక దార్శనికుని పాలన ఎలా ఉంటుందో గతంలో కూడా రాష్ట్ర ప్రజలందరికీ విదితమే. కాకపోతే కేంద్ర సహకారంతో ఈరోజు రాష్ట్రం శరవేగంగా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ముందుకు పోతా ఉంది. ఈ నేపథ్యంలో 12వ తారీఖు జరుపుకుంటున్న ఈ ర్యాలీని కూటమి నాయకులతో సహా ప్రజలు కూడా స్వచ్ఛందంగా పాల్గొని తమ సంపూర్ణ సహాయ సహకారాలను, దీవెనలను మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి అందించాలని చెప్పి కోరి ప్రార్థిస్తున్నాం.